Welcome to R Telugu media. Nalgonda జిల్లా పెదవూరు మండల కేంద్రంలో రైతులందరికీ రుణమాఫీ సక్రమంగా అమలు చేయాలని రైతులకు మద్దతుగా బీజేపీ మండల పార్టీ నాయకులు ఏరుకొండ నరసింహ ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. రైతులు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళన చేస్తున్న రైతులకు మద్దతుగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రైతు రుణమాఫీ అని చెప్పి కుటుంబంలో భార్య భర్తలకు ఇద్దరికి 2 లక్షల పైగా ఉన్న రుణమాఫీ చేయడం లేదు అని అదేమని బ్యాంక్ అధికారులు అడిగినా సమాధానం చెప్పడం లేదు అన్నారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ రైతులకు అందరికీ రుణమాఫీ చేయాలని, లేకపోతే జిల్లా వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఇప్పుడు చేరి.
రేవంత్ రెడ్డి గోవింద గోవింద హరి గోవింద, రైతు రుణమాఫీ గోవింద, పింఛన్ గోవింద, ముసలాల పింఛన్ గోవింద,
2 లక్షల రుణమాఫీ గోవింద, 2 లక్షల రుణమాఫీ గోవింద, కాంగ్రెస్ ప్రభుత్వం గోవింద, రేవంత్ రెడ్డి గోవింద, భట్టి విక్రమార్క గోవింద, గోవింద హరి గోవింద,
పార్టీ గోవింద,
రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే,
వడ్ల బోనసు, నిరుద్యోగ భృతి, మహిళలకు 2500, పింఛన్ పైసలు, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ పార్టీ.
రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ హామీ వెంటనే. సీఎం సీఎం సీఎం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, సీఎం గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, రుణమాఫీ గోవింద, రేవంత్ రెడ్డి గోవింద, కాంగ్రెస్ ప్రభుత్వం
రాష్ట్రం ఏర్పడిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక మార్లు మాట తప్పినారు. మరి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా మరి 100% రుణమాఫీ జరిగిందని చెప్పి నల్గొండ జిల్లా రైతుల్ని మోసం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, నాగార్జున సాగర్ ఎమ్మెల్యేకైనా జిల్లా మంత్రులకైనా మరి 100% రుణమాఫీ కాలేదని చెప్పి మేము రుజువు చేస్తే మీరందరూ రాజీనామా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. మరి మీరు ఈరోజు నల్గొండ జిల్లా అభివృద్ధి పట్ల కానీ, నల్గొండ జిల్లా రైతుల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు. 49,000 కోట్ల ఈరోజు రుణమాఫీ చేయాల్సి ఉంటే కేవలం 17,000 కోట్లే చేసి షరతులతో కూడుకున్న రుణమాఫీ చేసి మరి ఇంతమంది రైతులని మీరు చూడొచ్చు, ఇంతమంది రైతులని మరీ ముఖ్యంగా నల్గొండ జిల్లాలో అయితే రైతులందరూ కూడా ఈరోజు రోడ్డున పడి మరి మరొకసారి ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రకంగానే చేసింది. ఈరోజు ఈ యొక్క రైతుల ఆత్మహత్యలకి కారణం కాబోతా ఉన్నది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము. వెంటనే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, జిల్లా మంత్రులని, స్థానిక ఎమ్మెల్యేని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు ఈ యొక్క రుణమాఫీని రైతుల పట్ల మీరు ఈ రుణమాఫీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి ఈరోజు స్థానిక ఎన్నికల్లో కూడా మీరు భూస్థాపితం కావడం ఖాయము. ఈ రైతు ఉద్యమాన్ని మీరెవ్వరూ కూడా ఆపలేరు. మరి భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ కూడా మరి రైతుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరు రైతు భరోసా అన్నారు, మరి తర్వాత రైతు కూలీలకి కానివ్వండి, లేదంటే మీరు కౌలు రైతులకు కానివ్వండి, మీరు బోనస్ కానివ్వండి, ఏవి లేవు. మీవన్నీ కూడా బోగస్ మాటలు. ఒక్క మాటలో చెప్పాలంటే మీది పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్. మీరు వేల లీటర్లతో పాలతోని మీరు ఈ సన్మానాలు, తర్వాత పాలాభిషేకాలు చేయించుకుంటున్నారు తప్ప మీరు మోసగాళ్ళు. మీ యొక్క ప్రభుత్వము రైతులని మోసం చేసేటటువంటి ప్రభుత్వం అని చెప్పి అందరికీ తెలిసిపోయినది. మీ కాలం చెల్లిపోయినది. గవర్నమెంట్ ఖచ్చితంగా మీరు
ఈరోజు పెద్ద ఊర మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ కోసం 2 లక్షల పైగా కావాలని ధర్నా నిర్వహించడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలలు వచ్చి ప్రభుత్వం ఏర్పడ్డా కానీ ప్రతి రైతులకు, ప్రతి ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఏం చెప్పారంటే ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. దాన్ని మాట మార్చి ఆధార్ కార్డుకే రుణమాఫీ చేస్తామన్నారు. ఆధార్ కార్డు ఉన్న ఫ్యామిలీ భర్త భార్యకు, ఒక భర్తకు 1,50,000, భార్యకు 1,10,000 అట్లా ఉంటే మొత్తం కలిస్తే టోటల్ తీసుకొస్తే 2,50,000 అవుతుంది. ఈ గవర్నమెంట్ 2 లక్షల లోపు వరకు రుణమాఫీ చేసి ఇంకా వందల ఒక మాది ఫర్ ఎగ్జాంపుల్ సంగారం గ్రామంలో 300 కుటుంబాలు ఉన్నాయి. 300 కుటుంబాలకు 200 కుటుంబాలకు లోన్లు మాపైనాయి. ఇంకా 100 కుటుంబాలు ఉన్నాయి. 100 కుటుంబాలకు లోన్లు మాఫీ కాలేదు. ప్రభుత్వం ఈ టీవీలలో మేము చూస్తుంటే మేము 2 లక్షల రూపాయలు హామీ ఇచ్చిన 3 దఫాల ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయలు క్లోజ్ చేసినాం అన్నాడు. ఇంకా పర్సంటేజ్ అంటే వీళ్ళు 40% రుణమాఫీ చేసారు, ఇంకా 60% ఉంది. దీనికి నిరసనగా ఇలా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. జై భారత్, భారత్ మాతాకే జై.
లింగంపల్లి, నా పేరు కాశమ్మ. ఆయన 90 ఏళ్ళు తెచ్చుకున్నాం. ఇంతవరకు మాపు కాలే మాకు. అయిన వాళ్ళకి అయితే కాని వాళ్ళకి కావట్లేవా? కేసీఆర్ ఆయనకేసేసి అయిన వాళ్ళకి వేసేసి, కాని వాళ్ళు అయిన వాళ్ళకి వేసేసి, లేని వాళ్ళకి ఏది లేదా? మా అసలు మేము మట్టి ఎట్ట బతకాలి, ఎట్ట బతకాలి చెప్పులు. మరి మాకు కూడా మాపు కావాలి, కావాలి మాకు.
సంగారం సుజాత, సంగారం గ్రామం, రేవూరి మండలం. మా గాలే ఆయన పేరు మీద 1,16,000, నా పేరు మీద 1,60,000, 2,76,000 మా గాలి. ఇంతవరకు గాలి. మరి అయితే కావా? బ్యాంక్ వస్తే ఏం చెప్తలేదు బ్యాంక్ వాళ్ళు మాకు. అట్లా దాన్ని.
40,000 ఒక రూపాయి మాఫీ కాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కాలేదు, ఇప్పుడు కాలేదు. ఏం చేయాలి? మాకు అసలు పోగులేదు.
ఎన్ని ఎకరాల భూమి నీకు?
నాకేం లేదు, అసలే లేదు. ఒక ఎకరం ఉంది.
మరి ఒక ఎకరం ఉన్నా నీకు రుణమాఫీ కాలే?
కాలే.
10 ఎకరానికి.